ఆ ఓ కల్లా గజ్జల గట్టె గంగమ్మారా, కనకాసూలం బట్టె గంగమ్మారా, పాడుకుంటా గంగమ్మారా, ఆనందమాడుకుంటా గంగమ్మారా. ఆ ఓ కిలకిల నవ్వుకుంటా గంగమ్మారా. ఆ ఓ పక పాక నవ్వుకుంటా గంగమ్మారా, పసిని పల్లెము గట్ట గంగమ్మారా. ఓ అమ్మవారు నీ నగరు ఎంత వేడానా, గంధానా నీ మేడ కస్తూరి పోతా. ఆ పక్కబో ఆ గంధ నీ మేడ కస్తూరి పోతా, సున్నానా నీ మేడ సుద్దార పరిచి. ఆ పాలు పోసి నీ మేడ పచ్చాగ రుద్ది, నెయ్యి పోసి నీ మేడ నేర్పుగా రుద్ది. ఓ నిన్నమ్మి నా దేవత నిన్నంతినా, పాలూరి గంగమ్మ నిన్నంతినా. ఆ ఆ పాలూరి గంగమ్మ కూర్చున్నా తావు, కూర్చున్నా తావు నా గుజ్జు మామిల్లు. ఆ ఆ కూర్చున్న తావోనా గుజ్జు మామిల్లు, నిలిచిన తావోనా నీరు నిమ్మాలు. ఆ ఓ నేను నమ్మిన దేవత నిన్నంతినా, పాలూరి గంగమ్మ నిన్నంతినా. ఆ ఓ కాళ్ళు సన్నామోయమ్మ, ఇది కనుమరు పోతోయమ్మా. ఆ నీదే నిద్ర నీదే భాగం నిద్ర మేలుకో గంగమ్మ. ఆ ఉత్తరానికే వరమణి పిడుగో, దక్షిణానికే ధర్మదేవత. ఆ ఉత్తరాన్ని నుంచి వచ్చేవమ్మ వరకెవని కాని నిలిచేవే. ఆ ఊరికెవని కాడ గుడహాలు వేసుకొని ఊళ్ళో శుద్ధులు ఇందుగా.
ఆ అంత నుండి ఆలిచ్చేవమ్మ, పంచ నుండి పాలిచ్చేవే. ఆ చిన్న చిన్న దండలు కుచ్చి దండలు ఏ ఊరి కాపులు వేసేదిగా. ఆ ఆగు తోటల్లో ఆటలాడగా అల్లూరు కాపులు వేసేదిగా. ఆ అల్లూరు కాపులు చేయి మెక్తే మెల్లగా నెల్లూరు చేరేవే. ఓ నీ ఆయన నెల్లూరులో నా నెలకొన పూజలు కోరేవే. ఆ అంబా కోరేవే, బాలం కోరేవే. ఓరే ఓరే అసలు పైన చేసి ఆ అసలు పైన ఎక్కాలంటే ఏకాత్మం పోయాలరా. ఆ కావరించిన కాటమరెడ్డి గంగనేమని మాట్లాడగా. ఆ పోయి పోయి ఆ ఆదమరెడ్డి చిన్న కొడుక్కి చిన్న చిన్న బొబ్బల పోసేదిగా. ఆ చిన్న చిన్న బొబ్బల పోసేదమ్మ. ఆ అగ్గి లేని మంట పెట్టేవమ్మా, కత్తి లేని కోత కోసేవే. ఆ నూనె తట్టు ఆగభాగము, నేను తట్టు చీకటి కోన.
కొంచెం బీడి బీడి సార్ పక్కవా.
ఆ చీకటి కోనగా పోయేవమ్మా, సిరిసులు మంటలా పెట్టావే. ఆ నీదేం మిత్ర నీదేం భాగం నిద్ర మేలుకో గంగమ్మ. ఓ గోళ్ళు సన్నా ఓయమ్మ, ఏ గోన వారు పోతాయమ్మా, పోతాయమ్మా. ఆ నీదే మిత్ర నీదే భాగం నిద్ర మేలుకో గంగమ్మ. ఆ పోతున్నాడా మీ అమ్మ ఏమై చచ్చినురా. ఓ ఎర్రగుంటలో నీళ్లు తాగి ఎరగలేక దక్కినురా. ఆ కోమటింటికి పోయావమ్మా, కొబ్బరి బెల్లం కోరేవే. ఆ అంగటింటికి పోయావమ్మా, ఆకుల ఒక్కల కోరేవే. ఆ బోళ్ళగల్లోలింటికి పోయే దున్న పోతు బలి కోరేవే. ఆ అవలగల్లోలింటికి పోయి అదిరించి బెదిరించేవే. ఆ నీదే మిత్ర నీదే మగ నిద్ర మెలుకో మాయమ్మ.
ఆ ఓ దున్నోడా మీ అమ్మ ఏమై చచ్చినురా. ఆ ఎర్రగుంటలో నీళ్ళు తాగి ఏం మీరు గుంటలో నీళ్ళు తాగి ఎరగలేక చచ్చినురా. ఓయ్ దున్నపోతు దున్నపు రాకేసి మన అమ్మవారి చేతిలో కట్టుబడి ఉండాలి అంటే మన పారు రైతులు రెడ్డి గారు ఆ మనోళ్ళు ఉల్లారపోలురా, ఆ ఉల్లారపోలు అంతా మన రెడ్డి గారు. ఆ ఈ అమ్మ తల్లి గారు ఏమనుకోకండి అమ్మా, తెల్లారుజామున పట్టుకోండి ఇంకా పట్టుకోండి పట్టుకోండిలే పట్టుకోండి పట్టుకోండిలే పట్టుకోండిలే అంటే ఓయ్ ఊరు మీదకి దున్నపోతును సుఖదానాన్ని పంపిస్తున్నాము, పట్టుకోండి పట్టుకోండి. ఆ దున్నపోతును ఊరు మీదకి సుఖదానాన్ని పంపిస్తున్నాము అంటే మన రెడ్లు Palur రెడ్లు అందరూ ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు ఇంతింతోళ్ళు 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 కూడా ఆ బొజ్జల బండి బొజ్జల బండి అంటే మన రెడ్ల గారికి తెలుపుతున్నాను, ప్రతి ఒక్కరూ సుఖదానానికి ఊరి మీదకి పంపిస్తానని దున్నపోతును. ప్రతి ఒక్కరికి సెలవేనా? సెలవు తీసుకో. అయ్యా రెడ్డి కర్ణం తలారు వచ్చిన వారు రానివారు గుడికాని సెలవుకాని శెట్టి సమయం కాపు కపట పద్దెనిమిది పనివాటి వారికి గంగముద్ర పోతులు ఊరి మీద సుఖదానాన్ని పంపించాలి సెలవునా? ఏమయ్యా రెడ్డి కర్ణము తోటి తలారు వచ్చిన వారు రానివారు గుడికాని సెలవుకాని శెట్టి సమయం కాపు కపట పద్దెనిమిది పనివాటి వారికి గంగముద్ర పోతు ఊరి మీద సుఖదానాన్ని పంపించాలి సెలవునా? రెడ్డి కర్ణము తోటి తలారు వచ్చిన వారు రానివారు గుడికాని సెలవుకాని శెట్టి సమయం కాపు కపట పద్దెనిమిది పనివాటి వారికి మూటికి ముమ్మాటికి గంగముద్ర పోతులు ఊరి మీద సుఖదానాన్ని పంపించాలి సెలవునా? సెలవు తమ్ముడు తీసుకోరంటే మీకు తెల్లారుజామున ఉంటుంది. మీ అందరికి నేను చెప్తానా, మీ అందరికీ నేను ఇప్పుడైతే మొదలు పెడతానా భక్త రీతిగా బాగా ఘనంగా అయ్యాలి రెడ్డి.
అయ్యా దున్నపోతులు తాడు తన్నులు పడతాను తన్నులు.